Right, ఇక డీటెయిల్స్ వెళ్తే నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణంలోని ఎమ్మెల్యే డాక్టర్ పట్లోల సంజీవరెడ్డి గారి నివాసంలో ఈ రోజు రాజ్యాంగ పరిరక్షణ కోసం జన చైతన్య పాదయాత్ర ఉంటుందని జై బాబు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ ర్యాలీ పేరుతో ఈ కార్యక్రమం నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోల సంజీవరెడ్డి మరియు జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు శిరీష్ కుమార్ షెట్కార్ గారి ఆధ్వర్యంలో నారాయణఖేడ్లో నిర్వహించడం జరుగుతుందని నారాయణఖేడ్ నియోజకవర్గ జై బాబు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ ర్యాలీ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ శ్రీమతి ధనలక్ష్మి గారు అన్నారు. నారాయణఖేడ్ నియోజకవర్గానికి వచ్చిన సందర్భంగా ఎమ్మెల్యే గారి నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ యాత్ర కోసం గ్రామ పట్టణ నియోజకవర్గ ప్రతి పల్లె పల్లెన ప్రతి గడప గడపకు పాదయాత్ర ఉంటుందని మహాత్మా గాంధీ శతాబ్ద జయంతిలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అలాగే స్వాతంత్ర సమర యోధులను అవమానిస్తూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అవమానించేలా కేంద్రంలోని బీజేపీ సర్కార్ ప్రవర్తిస్తుందని పార్లమెంట్ సాక్షిగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ కు వ్యతిరేకంగా చేసిన వ్యాఖ్యలు ఇందుకు నిదర్శనమని అన్నారు. మహనీయుల ఆశయాలను కాపాడడంతో పాటు ప్రజలకు స్వేచ్ఛ ప్రసాదించి రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి కాంగ్రెస్ పార్టీ అగ్రనేత లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా జై బాబు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ ర్యాలీ నిర్వహిస్తున్నారని వారు తెలిపారు.
ముఖ్యంగా జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనేది ఇది ఏఐసిసి ఆదేశాల ప్రకారంగా ప్రోగ్రాం జరగడం అనేది జరుగుతుంది. ఇది వన్ ఇయర్ ప్రోగ్రామ్ గా మేము ముందుకు తీసుకెళ్లడం అనేది జరుగుతుంది. దీని కాన్సెప్ట్ ఏంటంటే, గతంలో మీరు చూసి ఉంటారు, పార్లమెంట్ లో అమిత్ షా గారు అంబేద్కర్ గారిని ఎంత నీచంగా అవమానించారు అనేది మీరు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఒక రాజ్యాంగాన్ని రాసిన కాన్స్టిట్యూషన్స్ ని తీసుకొచ్చినటువంటి వ్యక్తినే అంబేద్కర్ గారిని కించపరిచినటువంటి అమిత్ షా గారు ఈరోజు మన అందరం ఈడ కూర్చొని ఒక సర్పంచ్గానో ఎంపీటీసీగానో ఒక ప్రజాప్రతినిధిగా రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి వాళ్ళందరము ఈ రోజు మాట్లాడుతున్నామంటే ఆ బుక్ వల్లనే ఈడందరం మనందరం కూర్చున్నాం. కాబట్టి ఆ అవమానానికి అనుగుణంగా అదే విధంగా గాంధీ గారు వంద సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ కోసము కష్టపడి మన పార్టీకి సపోర్ట్ చేసినందుకు. కాబట్టి ఈ రెండు కాన్సెప్ట్ల కోసమే ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనేది తీసుకురావడం జరిగింది. ఇది ఒకరి బీజేపీ వాళ్ళు మతపరంగా రాజకీయం చేస్తున్నారు, ఇలాంటివి కాకుండా మతపరంగా జై భారత్ మాతాకి జై అనేది తీసుకొస్తున్నారు. కాబట్టి భారత్ మాత అంటే బీజేపీ వాళ్ళ సొత్తు కాదు, ఇది ప్రతి ఒక్కరిది. మన భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై ఐదు కోట్ల మంది యొక్క అనుసారంగానే ఈ భారతదేశం ఆధారపడి ఉంది. కాబట్టి ఇలాంటి పద్ధతిలో ఉన్నటువంటి భారతదేశాన్ని బీజేపీ సొత్తుగా జై భారత్ మాతాకి జై అని ఆర్ఎస్ఎస్ బీజేపీ కొన్ని కలగొల్పు మాటల వల్ల జనాలని తప్పుదోవ పట్టిస్తున్నారు. కాబట్టి అలాంటిది లేకుండా మన అందరం ఒకటే, జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనేది ఒక పేదోళ్ళ నుండి ఉన్నోళ్ళ తరగతుల వరకు అందరి దగ్గరికి వెళ్ళేది నినాదం ఒకటే అనేది జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనేది నినాదం మాది. కాంగ్రెస్ తరఫున స్టేట్ కోఆర్డినేటర్ గా ఇప్పుడు వంశీచందర్ గారు ఉన్నారు. వంశీచందర్ రెడ్డి సిడబ్ల్యూసి సభ్యులుగా కూడా ఇప్పుడు ఉన్నారు. అదే విధంగా పిసిసి ఆదేశాల మేరకు ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక్కొక్కరిని చొప్పున వేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ కాన్సెప్ట్ ఏంటంటే ముందుకు ప్రతి గ్రామాల నుండి పాదయాత్ర చేయడం అనేది మెయిన్ కాన్సెప్ట్ జై బాపు జై భీమ్ జై సంవిధాన్. కాబట్టి ప్రతి ఊరికి ఈ రోజే వచ్చి మామూలుగా మండల అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులతోటి, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలతో మాట్లాడడం అనేది జరిగింది.